శ్రీక్షేత్రంలో ఆదిలక్ష్మి అమ్మవారికి సహస్రనామ సహిత కుంకుమార్చన. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆదిలక్ష్మి అమ్మవారికి సహస్రనామ సహిత కుంకుమార్చన గావించారు. శ్రీ వెంకటేశ్వరుని దేహమంతా అమ్మవారు అష్టలక్ష్ములుగా ఆవహించున్నారని పరమభక్తుల భావన. మొహములో భాగ్యలక్ష్మిగా, వర అభయహస్తాల్లో ధనలక్ష్మిగా కొలువు తీరి ఉన్నారు. రెండు భుజాలలో వీరలక్ష్మిగా, హృదయ కమలంలో కారుణ్యలక్ష్మిగా, ఖడ్గమంచిన శౌర్యలక్ష్మిగా ప్రకాశిస్తారు. గుణగణాల్లో కీర్తిలక్ష్మిగా, సాత్విక దేహంలో సౌమ్యలక్ష్మిగా, శాంత స్వరూపంలో సర్వ సామ్రాజ్యలక్ష్మిగా ఆ సనాతని సుస్థిరమే ఉందని అభివర్ణిస్తారు. ధర్మశాస్త్రాలు ఆ హరిప్రియను చంద్రుడికి తోబుట్టువు అని శ్లాఘించాయి. అందుకే ఆమెది చంద్రుని పోలిన చల్లటి మనసు. ఆ మెత్తని మాతృహృదయంతోనే అన్నమయ్య వంటి ప్రియభక్తులకు తన ప్రేమామృతాన్ని పంచారు. పద కవితా పితామహుడు కరుణాలయను క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనమని, పరమాత్ముడైన హరిపట్టపురాణివని, పలుకుతేనెల తల్లి అని సంకీర్తించారు. లక్ష్మీ కటాక్షం వల్ల అష్టైశ్వర్యాలు పొందవచ్చు. అలా వైకుంఠపురంలో నెలవైన శ్రీహరి రూపం మీద మహాలక్ష్మి చల్లని కంటి చూపు సోకిందట. ఆమె క్రీగంటి చూపు తనను తాకగానే హరి పులకించిపోయాడు. ఆయన నిగనిగల శరీరం మీద ఆ పులకలు స్ఫుటంగా కనిపించేయి. నల్లని దృఢమైన తమాల వృక్షం మీద విరివిగా అంకురించిన చిన్ని చిన్ని మొగ్గల గుత్తుల్లా కనిపించేయి. స్వామి పులకలను తాకిన సరసజాక్షి వీక్షణలు అరవిరిసిన ఆ మొగ్గలను ఆశ్రయించిన తుమ్మెదలలా కనిపించేయి. తుమ్మెద పూలు మకరందాన్ని స్వీకరించి తనలో నింపుకుంటుంది. అలాగే సకల సంపదలకు విభూతులకు ఆకరమైన జగన్నాథుడి మీద సోకిన వీక్షణం ఆ సంపదలను విభూతులను కానగ్గా అంగీకరించి స్వీకరించింది. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో మహాలక్ష్మీదేవికి సహస్రనామ సహిత కుంకుమార్చన గావించారు.
పరమతనే ప్రథమతే పరమాత్మ జగతే నమః. ఓం ఆత్మానమాయనే తుల్య స్వరూపాయ సమలక్షణాయ నమః. తుల్యవృత్తాయ మూర్తే నమః. ఓం తుల్యమూర్తే నమః. సునాతన్యే నమః. ఓం సుమహాత్యే నమః. నిత్యక సంకల్పాయ బృహదయ పరమేశ్వరీ నమః. జగన్మ వాచి వాహికాయ బ్రహ్మాత్మికాయ పుణ్యజన్యే నమః. సత్యకామాయ నమః. సమాధుమే ధన్యగర్భ గంభీర గోధున్యే నమః. కమలాసనాయ నమః. చక్రోధాన గోధున్యే నమః. వైజయంత్య మనోజవర్ధన లక్ష్మీ స్వస్తికర్త రాజ్యలక్ష్మీ నమః. మహాసత్యే నమః. మహాగోష్ఠీ నమః. మాధవ ప్రియ పద్మగర్భాన వేదవత్య వివిక్తాన పరమేశ్వరీ నమః. ఓం సువర్ణ బిందవే నమః.